Telangana socio economic outlook అనేది ఇప్పుడు చూద్దాము. తెలంగాణ స్టేట్ యొక్క సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఫస్ట్ ఏంటిది చూద్దాము. ఆర్థిక వ్యవస్థలో రంగాల వాటా ఏ విధంగా ఉంది, ప్రతి రంగంలో ఎంతెంత వాటా ఉంది, ఎంత వాటాగా డివైడ్ చేసిండ్రు కరెంట్ ప్రైస్ని అనేది చూద్దాము. ఇక్కడ సెక్టర్ ఫస్ట్ ఏంటిది, వ్యవసాయం అనుబంధ రంగాలు. వ్యవసాయం అనుబంధ రంగాలకి కరెంట్ ప్రైస్లో ఎంత అమౌంట్ కేటాయించబడింది అంటే 15.8% అనేది కేటాయించబడింది. నెక్స్ట్ పారిశ్రామిక రంగం, పారిశ్రామిక రంగానికి 18.5% కేటాయించబడింది. సేవా రంగం, సేవా రంగానికి 65.7% అనేది కేటాయించబడింది. ఇక్కడ ఈ పై చార్ట్లో చూస్తే మనకు అర్థమవుతుంది కరెంట్ ప్రైస్ అనేది ఎట్లా తీసుకున్నారు. ఇయర్ ఏంటిది, 2023 2024లో మొత్తం మన 100 రూపీస్ ఉన్నాయంటే మన దగ్గర ఆ 100 రూపీస్ని ఏ రంగం పైన ఎంత పెట్టిండ్రు అనేది ఇక్కడ ఈ గ్రీన్ కలర్లో కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడ చూస్తే బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, ఈ బ్లూ కలర్ ఏమో అగ్రికల్చర్, ఆరెంజ్ కలర్ ఏమో ఇండస్ట్రీస్, గ్రీన్ కలర్ ఏమో సర్వీసెస్. ఫస్ట్ బ్లూ కలర్ కదా, బ్లూ కలర్ ఎంత ఉంది, 15.8 అగ్రికల్చర్కి అంత అమౌంట్ అనేది కేటాయించడం జరిగింది. నెక్స్ట్ ఆరెంజ్ 18.5 అనేది ఇండస్ట్రీస్ పైన, సర్వీసెస్ పైన 65.7% అనేది మనీ కేటాయించడం జరిగింది. నెక్స్ట్ తలసరి ఆదాయం, తెలంగాణలో తలసరి ఆదాయం ఏ విధంగా ఉంది అనేది చూద్దాము. తెలంగాణలో తలసరి ఆదాయం ఇక్కడ చూస్తే 2014-15లో తలసరి ఆదాయం ఎంత ఉండే అంటే 1,24,104 రూపాయలు ఉండే. నెక్స్ట్ అదే ఈ 2023-24కి వస్తే తలసరి ఆదాయం 3,47,299గా ఉంది. ఇవైతే ఇంపార్టెంట్. మనం ఈ నెంబర్స్ ఒక 2-3 సార్లు రోజుకొక్కసారి చూసినా మనకు ఒక గుర్తుండిపోతాయి. నెక్స్ట్ తెలంగాణ మొత్తం అప్పు అనేది ఎంత ఉంది, తెలంగాణ 2014-15లో అప్పు అనేది 72,658 కోట్లు అనేది ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి మీద ఎంత అప్పు ఉంది అంటే ఇంత. నెక్స్ట్ అదే 2023-24కి వస్తే ప్రతి ఒక్కరి మీద అప్పు అనేది ఎంత ఉంది అంటే 6,71,757 కోట్లు ఉంది. అయితే ఇది ఎంత పెరుగుదల శాతం ఎంత అంటే 824.5% అనేది పెరుగుదల ఉంది. నెక్స్ట్ చూద్దాము తలసరి అప్పు. తలసరి అప్పు ఎట్లా ఉంది అంటే 2014-15లో 20,251 ఉంటే 2023-24కి వస్తే 1,76,360గా ఉంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ చూస్తే స్థూల ఆర్థిక ధోరణులు. దీంట్లో హైలైట్ పాయింట్స్ ఏమున్నాయంటే 2023-24లో తెలంగాణ స్థూల రాష్ట్ర దేశీయోత్పత్తి అంటే GSDP ప్రస్తుత ధరల ప్రకారం రూపాయలు 14.64 లక్షల కోట్లు ఉంది. అంటే ఇది ఎంత ఉంది అంటే 11.9% పెరిగింది. నెక్స్ట్ 2023-24లో తెలంగాణలో ప్రస్తుత ధరల ప్రకారం తలసరి ఆదాయం ఎంత ఉంది అంటే 3.47 లక్షలు. ఇది 2023-24లో తలసరి ఆదాయం 1,83,00,000, సారీ 1.83 లక్షలు కంటే 1.64 లక్షలు ఎక్కువ. ఈ పాయింట్స్ అనేటివి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ తెలంగాణ వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు 2023-24 మరియు 23-24 మధ్య స్థూల విలువ జోడింపు ప్రస్తుత ధరల్లో 4.0 వార్షిక వృద్ధిని సాధించాయి. ఈ పాయింట్లు గుర్తుంచుకోవాలి. ఎంత వృద్ధిని సాధించాయి అంటే 4.0. దేంట్లో? తెలంగాణ వ్యవసాయం అండ్ అనుబంధ రంగంలో. ఈ రంగం రాష్ట్ర జనాభాలో 47.3% మందికి ఉపాధిని కల్పిస్తున్నందున తెలంగాణ జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో దాని ఆర్థిక విజయం చాలా కీలకం. నెక్స్ట్ ఇది తెలంగాణలో వ్యవసాయ రంగం నుంచి ఎంత వార్షిక వృద్ధి అనేది ఉంది, ఎంత? 4.0. నెక్స్ట్ తెలంగాణలో పారిశ్రామిక రంగం 2023-24లో 10.1% వృద్ధిని సాధించింది. ఇది గుర్తుంచుకోవాలి. ఎంత అంటే 10.1%. నెక్స్ట్ 2023-24లో ప్రస్తుత ధరల ప్రకారం సేవల రంగం జీవీఏలో 14.6% పెరుగుదలను సాధించింది. ఈ పాయింట్లు ముఖ్యం. ఇక్కడ వ్యవసాయంలో 4.0, పారిశ్రామిక రంగంలో 10.01%, అదే సేవల రంగంకి వస్తే 14.6% పెరుగుదల అనేది సాధించింది. ఎంత శాతం వృద్ధి సాధించింది అనేది గుర్తుపెట్టుకోవాలి ఈ నెంబర్స్ అనేటివి. నెక్స్ట్ చూస్తే ఇక్కడ చూస్తే ఈ పాయింట్ FY financial year 2023-24 ప్రకారం భారతదేశం యొక్క వాస్తవ GDP ఎంత ఉంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. 7.3%గా అంచనా వేయబడింది. నెక్స్ట్ వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్ 2024లో ప్రపంచ వృద్ధి అనేది ఎంత ఉంది అంటే 3.2% వద్ద స్థిరంగా ఉంటుందని అంచనా వేసింది. 2023కి అంచనా వేసిన వృద్ధి రేటుతో సరిపోలుతుంది. Next world economic outlook projection ప్రకారం జనవరి 2024 నుండి 0.1 శాతం పాయింట్ పెరుగుదలను సూచిస్తుంది.
ఇక్కడ నెక్స్ట్ చూసుకునేది ఏంటి అంటే స్థూల రాష్ట్ర దేశీయ ఉత్పత్తి, గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటే ఏంటిదంటే, ఏదైనా స్థూల దేశీయోత్పత్తి అంటే ఏదైనా సంవత్సరంలో ఆర్థిక వ్యవస్థలో ఉత్పత్తి చేయబడిన అన్ని అంతిమ వస్తువులు మరియు సేవల ద్రవ్య విలువనే స్థూల రాష్ట్ర దేశీయ ఉత్పత్తి అంటారు. ఇప్పుడు ఆ స్థూల రాష్ట్ర దేశీయ ఉత్పత్తి అనేది ఎంత ఉంది అనేది ఇక్కడ చూద్దాము. ఈ బాక్స్లో ఎకనామిక్ గ్రోత్, గ్లోబల్ ఎకానమీ ఎంత ఉంది అంటే 3.2% ఉంది. ఇండియాకి ఎంత ఉంది అంటే 2023-24 ప్రకారం 7.6% ఉంది. ఏంటిది ఇది? రియల్ గ్రోత్ అన్నట్టు. తెలంగాణలో 2023-24 ప్రకారం 7.4% అనేది రియల్ గ్రోత్ రేట్ అనేది ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కరెంట్ ప్రైసెస్, ప్రస్తుత ధరలు ఎట్లా ఉన్నాయి? తెలంగాణలో 2023-24లో 13.11 లక్షల కోట్లు ఉన్నది. మళ్ళీ నెక్స్ట్ 2023-24లో 14.64 లక్షల కోట్లు ఉంది కరెంట్ ప్రైస్, ప్రస్తుత ధరలు. భారతదేశంలో ప్రస్తుత ధరలు ఎట్లా ఉన్నాయి అంటే 2023-24లో 269.5 లక్షల కోట్లు ఉంటే, అదే 2023-24లో 293.9 లక్షల కోట్లుగా ఉంది. ఇవే ప్రస్తుత ధరలను మనం పర్సంటేజ్గా చూసుకుంటే ఎట్లా ఉంటుంది ఇక్కడ చూద్దాము. జిఎస్డిపి వృద్ధి రేటు ప్రస్తుత ధరల్లో పర్సంటేజ్గా ఎట్లా ఉంది అంటే తెలంగాణలో 2023-24లో 16.4%, అదే 23-24లో 11.9%, భారతదేశంలో చూసుకుంటే 14.2%. నెక్స్ట్ ఈ 2023-24 ఆర్థిక సంవత్సరంలో 9.1%గా ప్రస్తుత ధరలు అనేటివి ఉన్నవి. అరే ఈ కరెంట్ ప్రైస్ ఉంది కదా, ఈ ప్రస్తుత ధరలు అనేటివి పర్సంటేజ్లో చూసుకుంటే ఎట్లా ఉంటుంది? పర్సంటేజ్లో చూసుకుంటే ప్రస్తుత ధరలు తెలంగాణది చూసుకుంటే 2022-23లో 16.4 ఉంటే, అదే 2023-24లో 11.9% ఉంది. భారతదేశంలో చూసుకుంటే 14.2% ఉంటే, అదే 2023-24 సంవత్సరంలో 9.1%గా ఉంది. ఈ గ్రోత్ రేట్ అనేది ప్రస్తుత ధరల ప్రకారం ఉంది కదా, దీని గురించి ఏ రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో ఏ విధంగా ఉన్నది అనేది ఇప్పుడు చూద్దాము. 2023-24 లో సాధారణ కేటగిరీ రాష్ట్రాలకు ప్రస్తుత ధరల ప్రకారం జిఎస్డిపి వృద్ధి రేటు. ఈ వృద్ధి రేటు అనేది ఎట్లా ఉందో అగ్రస్థానంలో first place, second place, third ప్లేస్లో ఉన్నది ఏంటిదంటే తమిళనాడు ఫస్ట్ ప్లేస్లో ఉంది, ఉత్తరప్రదేశ్ రెండో స్థానంలో ఉంది, తెలంగాణ మూడో స్థానంలో ఉంది. దేంట్లో? జిఎస్డిపి వృద్ధి రేటులో. నెక్స్ట్ ఇక్కడ చూస్తాము, ఇది ఇక్కడ టేబుల్ ఉంది కదా, ఈ టేబుల్లో చూసుకుంటే ఫస్ట్ ఏముంది? తమిళనాడు, నెక్స్ట్ ఉత్తరప్రదేశ్, మూడోది తెలంగాణ. మన తెలంగాణది గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణలో వృద్ధి రేట్ ఎంత ఉంది? 11.9. ఫస్ట్ ప్లేస్లో ఉన్న తమిళనాడులో 14.2, ఉత్తరప్రదేశ్లో 12.8, మూడో ప్లేస్లో తెలంగాణ ఉంది. ఎంత వృద్ధి రేటు? 11.9%గా ఉంది. లాస్ట్లో ఉన్నది ఏంటిది? పంజాబ్. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా చూసుకుంటే భారతదేశ జీడిపిలో తెలంగాణ జిఎస్డిపి వాటా ఎంత ఉంది అనేది చూద్దాం. ఇప్పుడు ప్రస్తుత ధరల ప్రకారం అంటే 2021-22 నుండి 23-24 వరకు చూద్దాము. ఇయర్ 2021-22లో ఎంత వాటా ఉంది? తెలంగాణ యొక్క వాటా 4.8%, 2022-23లో 4.9%, 2023-24లో 5.0గా ఉండడం జరిగింది. నెక్స్ట్ ఈ జిఎస్డిపి వృద్ధి రేటు అనేది ఎట్లా ఉంది చూద్దాము. తెలంగాణలో 7.2 లక్షల కోట్లు ఉంది. అది 2023-24లో, 2023 22-23లో, నెక్స్ట్ 2023-24లో 7.7 లక్షల కోట్లు ఉంది. అదే భారతదేశంలో చూసుకుంటే 160.7 లక్షల కోట్లు ఉంది. 23-24 సంవత్సరంలో చూసుకుంటే 172.9 లక్షల కోట్లు అనేది ఉంది. అదే పర్సంటేజ్లో చూసుకుంటే ఇక్కడ కింద ఉంది కదా వృద్ధి రేటు స్థిర ధరలు. స్థిర ధరల ఇయర్ ఏది తీసుకున్నారో 2011-12గా ఉంటుంది. ఎప్పుడు చూసినా అదే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి ఒకసారి చూస్తే. తెలంగాణలో అయితే పర్సంటేజ్లో చూస్తే 2022-23లో 6.9%, 2023-24లో 7.4%. భారతదేశంలో చూస్తే వృద్ధి రేటు 7.0 ఉంది, ఇక్కడ 7.6 అనేది ఉంది. ఈ నెంబర్స్ అనేటివి గుర్తుపెట్టుకోవాలి. రోజుకు ఒకసారి చూస్తే ఒక 2-3 రోజులు మనకు నోటెడ్ అనేటివి అవుతుంది. అయితే ఇక్కడ చూసుకుంటే ఈ తెలంగాణ వృద్ధి రేటు అంటే గ్రోత్ రేటు, వృద్ధి రేట్లో ఏ స్టేట్ మొదటి స్థానంలో ఉంది, తెలంగాణ ఏ స్థానంలో ఉంది అనేది చూద్దాము. ఫస్ట్ ర్యాంక్కి ఒడిషా ఉంది, ఎంత? 8.5%. సెకండ్ ర్యాంక్లో తమిళనాడు ఉంది, 8.2%. తెలంగాణ సిక్స్త్ ప్లేస్లో ఉంది, సిక్స్త్ ర్యాంక్ ఎంత? 7.4%. అండ్ రాజస్థాన్ కూడా సేమ్ 7.4% ఉంది, ఇక్కడ ఉంది 7.4%. ఫస్ట్ ప్లేస్లో ఒడిస్సా, సెకండ్ ప్లేస్లో తమిళనాడు, థర్డ్ ప్లేస్లో ఉత్తరప్రదేశ్. ఇప్పుడు ఇదంతా గుర్తుపెట్టుకోవాలి. లాస్ట్ ప్లేస్లో ఉంది ఏది? 6.0 మధ్యప్రదేశ్.
తలసరి ఆదాయం పర్ క్యాపిటా ఇన్కమ్ అనేది ఎట్లా ఉంది చూద్దాం. తెలంగాణలో చూద్దాము, భారతదేశంలో కూడా చూద్దాము. తెలంగాణలో అయితే 2021-22 సంవత్సరంలో 2,69,161 ఉంది. నెక్స్ట్ 2022-23 సంవత్సరంలో 3,11,649 ఉంది. 2023-24లో 3,47,299గా ఉంది. అదే భారతదేశంలో చూస్తే 2021-22లో 1,50,906 ఉంది. 2022-23 సంవత్సరంలో 1,69,496 అనేదిగా ఉంది. 2023-24లో ఎట్లా ఉంది అంటే 1,83,236గా ఉంది. నెక్స్ట్ రంగాల వారీగా వృద్ధి రేటు అనేది ఏ విధంగా ఉంది చూద్దాము. వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగంలో వృద్ధి రేటు ఏ విధంగా ఉన్నది చూద్దాము. ఇప్పుడు ఇయర్ 2021-22లో ఎట్లా ఉంది? వ్యవసాయ అనుబంధ రంగంలో 6.0% ఉంది. పారిశ్రామిక రంగం 14.6%, సేవా రంగం 24.2% ఉంది. అది తెలంగాణ స్టేట్లో. ఫస్ట్ తెలంగాణది చూద్దాం. నెక్స్ట్ 2022-23లో ఎట్లా ఉంది అంటే 9.7%, 10.6%, 19.3%గా ఉంది. అదే 2023-24లో వ్యవసాయ రంగంలో వృద్ధి రేటు 4.0%, పారిశ్రామిక రంగంలో 10.1%, సేవా రంగంలో 14.6%. అదే ఆల్ ఇండియాలో తీసుకుంటే వ్యవసాయ అనుబంధ రంగంలో ఎట్లా ఉంది అంటే 10.6%, 25.2%, సేవా రంగంలో 18.5%. అదే నెక్స్ట్ ఇయర్లో చూసుకుంటే 9.4%, పారిశ్రామిక రంగంలో 9.1%, సేవా రంగంలో 18.3%. నెక్స్ట్ 2023-24లో 4.6%, పారిశ్రామిక రంగంలో 7.9%, సేవా రంగంలో 9.5%. ఇక్కడ చూసుకుంటే 2023-24లో ఆల్ ఇండియా పరిశ్రమల రంగం 77.9% వృద్ధి రేటును నమోదు చేసింది. అయితే ఈ వృద్ధి అంతకుముందు సంవత్సరం వృద్ధి కంటే 1.2 శాతం పాయింట్లు తక్కువగా ఉంది. ఇది ఈ నెంబర్ అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ కరెంట్ ప్రైస్, ప్రస్తుత ధరల ప్రకారం వృద్ధి రేటు ఏ విధంగా ఉంది అనేది ఇక్కడ చూద్దాము. తెలంగాణలో వ్యవసాయం మరియు అనుబంధ రంగాల వాటా అనేది తగ్గింది. ఎంతకంటే 1.2% నుంచి 0.7%కి తగ్గింది. పారిశ్రామిక రంగ వాటా కూడా తగ్గింది, 3.0% నుంచి 1.9%కి తగ్గింది. సేవా రంగం వాటా తగ్గింది, 14.4% టు 9.4%కి తగ్గింది. మొత్తం తెలంగాణ జిఎస్విఏ వృద్ధి రేటు ప్రస్తుత ధరల ప్రకారం 2021-22 నుంచి 2023-24కి వరకైతే తగ్గింది. ఇక్కడ ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి. గ్రాస్ డిస్ట్రిక్ట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అనేది ఏ విధంగా ఉంది, అత్యధికంగా ఏ జిల్లా కలిగిన జిల్లాలేవి, అత్యల్పంగా ఉన్న జిల్లాలేవి. ఇక్కడ ఫస్ట్ చూసుకుంటే అత్యధికంగా ఉన్న జీడిడిపి కలిగిన జిల్లాలు ఫస్ట్ రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, సంగారెడ్డి, నల్గొండ. ఈ నెంబర్స్ అనేటివి కూడా గుర్తు పెట్టుకోవాలి. 2,83,419 కోట్లు. నెక్స్ట్ హైదరాబాద్ది 2,28,623, మేడ్చల్ మల్కాజ్గిరి 88,867, సంగారెడ్డి 60,401, నల్గొండ 50,616. అత్యల్పంగా ఉన్న జిల్లాలు ఏవేంటిది? ములుగు, కొమరంభీం, రాజన్న సిరిసిల్ల, నారాయణపేట్, జనగాం. ములుగు తీసుకుంటే 6,914 ఉంది. కొమరంభీం తీసుకుంటే 11,136, రాజన్న సిరిసిల్ల 12,778, నారాయణపేట 12,980, జనగాం తీసుకుంటే 13,593. నెక్స్ట్ ఇక్కడ చూస్తే డిస్ట్రిక్ట్స్ పర్ క్యాపిటా ఇన్కమ్ 2023 2022-23కి సంబంధించింది. కరెంట్ ప్రైజెస్లో ప్రస్తుత ధరల ప్రకారం ఏ విధంగా ఉంది, అత్యధికంగా ఉన్న జిల్లాలు ఇది, అత్యల్పంగా ఉన్న జిల్లాలు. నెక్స్ట్ అత్యధికంగా ఉన్న 5 జిల్లాలు ఏవి అంటే రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, జయశంకర్. నెక్స్ట్ అత్యల్పంగా ఉన్నది వికారాబాద్, కొమరంభీం, జగిత్యాల్, హనుమకొండ, కామారెడ్డి. అయితే ఇక్కడ ఈ ఇండియా యొక్క పర్ క్యాపిటా ఇన్కమ్ ఎంత అంటే 1,69,496. అదే తెలంగాణకు వస్తే పర్ క్యాపిటా ఇన్కమ్ ఎట్లా ఉంది ప్రస్తుత ధరల ప్రకారం 3,11,649.
ఎంప్లాయ్మెంట్ గురించి ఇప్పుడు చూద్దాము. పౌరుల జీవితాలలో స్థూల ఆర్థిక వృద్ధి యొక్క ముఖ్యమైన అభివ్యక్తి ఉపాధి అవకాశాలలో స్థిరమైన పెరుగుదల, బలమైన ఆర్థిక వ్యవస్థ అవసరాన్ని ప్రతిబింబిస్తుంది. దీంట్లో మూడు కీలక సూచికలను ఉపయోగించి కొలుస్తారు. ఆ సూచికలు ఏంటి అంటే first one labour force participation rate, second one worker population ratio, మూడవది నిరుద్యోగిత. ఇప్పుడు ఈ సూచికలు అనేటివి చూద్దాము. ఫస్ట్ వన్ ఏంటిది? లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అంటే ఉపాధి లేదా ఉపాధి కోసం వెతుకుతున్న వయోజన పనిచేసే వయస్సు జనాభా, అంటే 15 మరియు 15 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల మధ్య శాతాన్ని కొలుస్తుంది. అయితే తెలంగాణలో దీనికి శ్రామిక శక్తి భాగస్వామ్యాన్ని ప్రతిబింబిస్తుంది ఈ LFPR అనేది. ఇంకా ఇది ఆర్థిక చైతన్యానికి దోహదం చేస్తుంది. అయితే ఇప్పుడు ఈ లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేట్ అనేది ఎలా ఉంది అనేది చూద్దాము. తెలంగాణలో ఏ విధంగా ఉంది అంటే తెలంగాణలో చూస్తే రూరల్లో 73.1% ఉంది, అర్బన్లో 55.6% ఉంది, ఓవరాల్గా చూస్తే 66.5% ఉంది ఇక్కడ తెలంగాణలో. నెక్స్ట్ ఇండియాలో చూస్తే రూరల్లో 64.2%, అర్బన్లో 55.1%, ఓవరాల్గా చూస్తే 61.6%గా ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే తెలంగాణలో మేల్ ఫీమేల్ రేషియో చూద్దాము. తెలంగాణలో అయితే 81.8% మేల్ ఉంది, ఫీమేల్ అయితే 50.4%గా ఉంది. అదే ఇండియాలో చూస్తే మేల్కి 83.2%, ఫీమేల్ అయితే 39.8%గా ఉంది. నెక్స్ట్ చూసుకుంటే వర్కర్ పాపులేషన్ రేషియో అనేది చూద్దాము. వర్కర్ పాపులేషన్ రేషియో WPR జనాభాలో ఉద్యోగుల శాతాన్ని కొలుస్తుంది. ఈ వర్కర్ పాపులేషన్ రేషియో అనేది ఉద్యోగుల శాతాన్ని కొలుస్తుంది. ఇక్కడ అధిక మరియు పెరుగుతున్న WPR అంటే ఆర్థిక వ్యవస్థ జనాభా యొక్క నైపుణ్యాలు మరియు అవసరాలకు సరిపోయే ఉద్యోగాలను ఉత్పత్తి చేస్తుందని సూచిస్తుంది. ఇక్కడ చూస్తే 2023, 2022-23లో 15 నుంచి 59 ఏళ్ల కేటగిరీలో తెలంగాణ వర్కర్ పాపులేషన్ రేషియో అనేది ఎంత ఉంది అంటే 63.4%గా ఉంది.
అదే తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో WPR ఎంత ఉంది అంటే 2022-23లో 59.5% కంటే ఎక్కువగా ఉంది. అదే జాతీయ గ్రామీణ WPR కంటే గ్రామీణ తెలంగాణ WPR 8.5% ఎక్కువ. అంటే గ్రామీణ తెలంగాణలో ఉద్యోగ శాతం అనేది, ఉపాధి శాతం అనేది ఎక్కువగా ఉంది పట్టణాల్లో కంటే. అయితే పట్టణాల్లో చూస్తే 0.9% తక్కువ, పాయింట్లు తక్కువగా ఉంది. వర్కర్ పాపులేషన్ రేషియో చూద్దాము, పర్సంటేజ్లో శాతంగా చూద్దాము. ఇవి ఎగ్జామ్లో ఖచ్చితంగా వస్తాయి వీటిపైన క్వశ్చన్స్ అనేవి. ఇవన్నీ ఒక రోజుకు ఒకసారి చూస్తే గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా. తెలంగాణలో ఎట్లా ఉంది అంటే రూరల్లో అయితే 71.0% ఉంది, అర్బన్లో అయితే 51.1%గా ఉంది, ఓవరాల్గా చూస్తే 63.4% ఉంది. అదే ఇండియాలో వర్కర్ పాపులేషన్ రేషియో ఎంత ఉంది అంటే 62.5%, అర్బన్లో 52.0%, ఓవరాల్గా చూస్తే 59.4%గా ఉంది. అదే మేల్ ఫీమేల్ రేషియో ఎట్లా ఉంది వర్కర్ పాపులేషన్ రేషియోలో? తెలంగాణలో అయితే మేల్ రేషియో 77.7%, ఫీమేల్ రేషియో 48.4%. ఇండియాలో చూసుకుంటే 80.2%, ఫీమేల్ అయితే 38.5%గా ఉంది. Next rural ratio, urban ratio ఎట్లా ఉంది? ఈ రేషియో అనేది రూరల్లో ఎట్లా ఉంది, అర్బన్లో ఎట్లా ఉంది అనేది చూస్తాము. తెలంగాణలో అయితే రూరల్లో మేల్ రేషియో 80.4%, ఫీమేల్ రేషియో 61.0%గా ఉంది. అదే అర్బన్లో అయితే మేల్ రేషియో 73.4%, ఫీమేల్ రేషియో 27.8%గా ఉంది. అదే ఇండియాలో తీసుకుంటే రూరల్లో 81.6%, ఫీమేల్లో 43.4%గా ఉంది. అదే అర్బన్లో తీసుకుంటే ఇండియాలో 76.8%గా ఉంది. ఆ ఫీమేల్ రేషియో 26.0%గా ఉంది. Next unemployment rate. Unemployment rate అనేది ఎట్లా ఉంది అనేది చూద్దాము. నిరుద్యోగ రేటు అనేది కార్మిక శక్తిలో నిరుద్యోగుల శాతం ఎంత ఉంది అనేది చూడొచ్చు. ఇది పని చేయని శ్రామిక శక్తి నిష్పత్తిని ప్రతిబింబిస్తుంది, కానీ చురుకుగా పని కోరే వారిని కూడా తెలుపుతుంది. ఇక్కడ చూసుకుందాం వాళ్ళ యొక్క రేషియో ఎట్లా ఉంది. అన్ఎంప్లాయ్మెంట్ రేషియో, నిరుద్యోగిత రేటు అనేది ఎట్లా ఉంది 2023-24 సంవత్సరంలో? అంటే నిరుద్యోగులు 15 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు నిరుద్యోగిత ఎంతమంది ఉన్నారు? తెలంగాణలో అయితే రూరల్లో 3.0%, అర్బన్లో 8.0%, ఓవరాల్గా చూస్తే 4.6%గా ఉంది. నెక్స్ట్ ఇండియాలో నిరుద్యోగిత రేటు, అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఎట్లా ఉంది? 2.7% ఉంది. అదే అర్బన్లో 5.7% ఉంది, ఓవరాల్గా 3.4%. ఈ పాయింట్స్ అనేటివి ఇంపార్టెంట్. నెక్స్ట్ తెలంగాణలో మేల్ రేషియో చూస్తే అన్ఎంప్లాయ్మెంట్లో మేల్ అనేది 4.9, ఫీమేల్లో 4.0. ఇండియాలో చూస్తే 3.6, మీ ఫీమేల్లో 3.0గా ఉంది. మొత్తం తెలంగాణలో అన్ఎంప్లాయ్మెంట్ ఎట్లా ఉంది? తెలంగాణలో మేల్లో అయితే 4.9%, ఫీమేల్ 4.0%. అదే ఇండియాలో చూస్తే అన్ఎంప్లాయ్మెంట్ 3.6% మేల్ పీపుల్ ఉన్నారు, ఫీమేల్ పీపుల్ ఏమో 3.2%గా ఉంది. తెలంగాణకి ఇండియాకి కంపేర్ చేస్తే ఎంత ఉందో అది గుర్తుపెట్టుకోవాలి. Next employment in the major sectors of the economy. ఎక్కువ మేజర్ సెక్టార్ దేంట్లో ఉంది ఎంప్లాయ్మెంట్ అనేది, దేంట్లో ఎక్కువ మంది పని చేస్తున్నారు, దేంట్లో తక్కువ మంది పని చేస్తున్నారు అనేటివి తెలుసుకోవాలి. ఇక్కడ employment in major sectors of economy తెలంగాణలో చూస్తే అగ్రికల్చర్లో 47.3% ఉంది. ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఇండస్ట్రీస్లో 19.7%, సర్వీసెస్లో 33.0%. ఫస్ట్ ప్లేస్లో అయితే అగ్రికల్చర్ ఉంది. ఆల్ ఇండియాలో చూస్తే అగ్రికల్చర్ నుండి 45.8%, ఇండస్ట్రీస్ నుంచి చూస్తే 25.3%, సర్వీసెస్లో 28.9%గా ఉంది. ఈ నెంబర్స్ అనేటివి గుర్తుపెట్టుకోవాలి. I will provide this PDF in my Telegram group. After watching this video, subscribe my YouTube channel.